ఎంతో విశేషమైనటువంటి మన యొక్క గ్రామం కంబాలపల్లి గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ కాత్యాయని సమేత శ్రీ మల్లికార్జున స్వామి వారు స్వయంభూగా ఆయన ఉద్భవించి ఉన్నారు. ఈ యొక్క మల్లికార్జున్ని ఎవరైతే సేవిస్తారో, ఎవరైతే అర్చిస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే అభిషేకిస్తారో, మన మనసులో ఏదైతే కోరికతోటి చేస్తామో ఆ కోరికలన్నీ పరిపూర్ణంగా ఇచ్చే స్వామివారే ఈ మల్లికార్జున స్వామివారు. కాబట్టి మన యొక్క గ్రామంలో ఈ యొక్క స్వామివారు స్వయంభువుగా వెలిసినందున మనమందరం కూడా పూర్వజన్మల సుకృతం ఉంటేనే ఇటువంటి స్వయంభూలింగేశ్వరుడైనటువంటి శ్రీ మల్లికార్జునుడు మన గ్రామంలో ఉద్భవించి ఉన్నారు. కావున శ్రీ కంబాలపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ, అలాగే మన యొక్క నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించుకుంటే ద్వాదశ జ్యోతిర్లింగములు అనగా మనకి 12 లింగములు ఉన్నాయి. ఆ లింగములన్నీ దర్శనం చేస్తే ఎంతైతే పుణ్యం కలుగుతుందో ఈ యొక్క స్వయంభూలింగమైనటువంటి ఈ యొక్క కాత్యాయని సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శిస్తే అంతటి పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని భక్తులందరూ వినియోగించుని స్వామివారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు దేవస్థానం కమిటీ, శ్రీ కాత్యాయని సమేత మల్లికార్జున స్వామివారి దేవస్థానము, కంబాలపల్లి గ్రామము, నల్గొండ జిల్లా, శ్రీ దేవస్థానం కమిటీ. ఓం హరి ఓం తత్సత్.